బండలాగుడు పోటీలను దాదాపు 2001లోనే ఒకటో సైజు రెండో సైజు అని చెప్పి పోటీలు కడప జిల్లాలో 4 రోజులు 3 రోజులు పోటీలు ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ. అప్పుడు జనవరి 1 వచ్చిందంటే ఎర్రగుంట్ల పోటీలు ఉంటాయన్నారు అంటున్నారు మార్కెట్ యార్డ్ లో. ఆ పోటీలకు వన్నె తెచ్చినటువంటి రైతు బొగ్గుల రామబాబు రెడ్డి గారు, పశు పోషకులు. ఈ జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఉబ్బైన పోయిన కిరణ్ యాదవ్ గారు, మల్లయ్య గారి పల్లి. సంవత్సరం రెండేళ్లకు ఒకసారి ఎద్దులు మంచిది మంచి లెక్క అమ్ముతుంటాడు. క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఉప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి వారి జత 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తర్వాత విషయం దేవుడెరుగు. మనగాడు పుట్టే మన్నాడు చచ్చా అంతే. నూరేళ్ళు బతికితే ఏం చేస్తావు?
హలో, ఎవరునా?
ఆహా, 10వ జత వారు సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఉప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చూసి ఆహా కేక.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఉప్పరబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఆహా, ఆహా. ఏ, ఏ. అర్రర్రర్రర్ర. ఆహా, ఆహా, ఆహా. ఏ!
ఏ పక్కరా, ఏ పక్కరా.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి ఒప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! అబ్బా, కత్తి కత్తి. ఆ! కేక! ఆహా! ఏయ్! ఆహా! పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చా ఆపడం కష్టం. అంటే 8 మందికి లేదా 7 మందికి ఇచ్చే తోలేకి. ఐదో సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మస్తాన్. ఆ! కేక!
ఒక్కరు అట్ట పోరి, అట్ట పోర్రి, యో అట్ట పోరియా.
కేక! ఆహా, ఆహా. ఏయ్! ఆహాహాహా. 6 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. ఒప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
యో పక్కరాయా.
ఆహా. ఆహాహా, అబ్బా. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, ఒప్పనబోయిన చంద్రాయుడు యాదవ్ గారు, ఒప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయా?
అక్క కత్తే కత్తేశ్వర తప్పైంది, 6 పడాల్సింది. అట్ట కరెక్ట్ కాదు. ఎవరన్నా వచ్చి అడిగితే నేనేం చెప్పాలా? అబ్బా సమయం 5 నిమిషాలు. కత్తి సూర కత్తి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 9వ రౌండ్లో సమయం 4 నిమిషాలు. ఆగయ్యాడు ఒక రావదనా. 10 సెకండ్లు 3 నిమిషాల సమయం. ఆ చివరికి వెళ్లి మరల తిరిగి 203 అడుగులు లాగితే రెండో స్థానంలో, ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళము లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ చివరికి వెళ్లి తిరిగి 90 అడుగులు లాగితే నాలుగో స్థానంలో, 102 అడుగులు లాగితే మూడో స్థానంలో.
అవతల పోతాయి మళ్ళా వందలకి. 25 సెకండ్లు పడితే టెన్షన్ పడతారు.
సమయం బాబు మీరు పక్కనండి. మీకు సమయము
మేము రావాల్సింది
2 నిమిషాలు. భాస్కర్ ఏ గుండు ఎక్కడ నాయన నువ్వు? ఇద్దరు డ్రైవర్ అవతల పోతావు, యువతలు పోతావు. పిల్లలు పక్కన. ఏమ్రా విని?
వల్ల వారికి వస్తుంది, అవలకే పో.
సమయము ఒక్క నిమిషం.
మస్తాన్ నా సైడ్ రా నన్ను. ఎందుకు కోట్ల
మీరు పిల్లలు పక్కన.
ఏ సైడ్ రా నన్ను. సేవా పగరా.
11:30 సెకండ్లు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఏ
నాలుగో స్థానంలో కొనసాగాలంటే 90 అడుగులు లాగాల, మూడో స్థానంలో కొనసాగాలంటే 102 అడుగులు లాగాల, మొదటి స్థానంలో రెండో స్థానంలో కొనసాగాలంటే 203 అడుగులు లాగాల. అది.
అయిపోయింది, అయిపోయిందిలే బా. హాయ్, నువ్వు బాగున్నావు ఇంకా.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఒప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం,
ఆడిపోయినారా?
అయిపోయా.
వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం
ఆన్ చేసాం.
ఫోన్ వేసి కట్
3440 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆన్ చేయరా.
అయిపోయిలే.
కాదర్తి ఆన్ చేయి.
11 రౌండ్లు తిరిగి 12వ రౌండ్లో 140 అడుగుల 2 ఇంచులు లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అయిపోయిలండి.
ఒకటి ఉంది.
చివరి జత వారు రావాలి.
హలో హలో, ఇన్ని బాగా చేసింది అది మొన్న గుర్తానే అది బాగా చేసింది బాగా. ఎత్తే దూడ పిల్ల రెండు మరేద్దాని వద్దు తక్కువ వద్దు ఒకలా.